Nagarkurnool జిల్లా కల్వకుర్తిలో స్వచ్ఛదనం- పచ్చదనం ర్యాలీని ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను అందజేశారు. కల్వకుర్తి ఎత్తిపోతల ద్వారా జీడిపల్లి గ్రామంలోకి వచ్చిన కృష్ణా జలాలకు ఎమ్మెల్యే పూజలు చేసి హారతిచ్చారు. జిల్లెల గ్రామంలో గతంలో రాహుల్ గాంధీ ఇచ్చిన హామీ మేరకు రైతు కుమారుడికి నూతన ఆటోను అందజేశారు.
ఎంజీకేఎల్ఐ ద్వారా మరి కల్వకుర్తికి రావాల్సినటువంటి నీళ్లు ఈరోజు ఇక్కడ జీడిపల్లిలో ఎంటర్ అయినాయి, కురిమిద్దకి వెళ్తాయి. ఆ తర్వాత జంగారెడ్డిపల్లి వరకు కూడా లాస్ట్ ఈ పెద్ద కాలువ ద్వారా వెళ్ళిపోతాయి. మరి ప్రతి సీజన్లో కూడా వస్తూ ఉన్నాయి, కానీ ఇంకా కూడా వర్క్స్ కంప్లీట్ అవ్వలేదు. ఎక్కడ చూసినా కూడా ఇంకా అంత బురద జారి పడతా ఉంది. అందులో ఈ వర్క్ కంప్లీట్ చేస్తామని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ ప్రాంతవాసి ఈ పెండింగ్ ప్రాజెక్టులు అయినటువంటి కేఎల్ఐ కావచ్చు, భీమా కావచ్చు, నెట్టెంపాడు, ఈ కల్వకుర్తి అన్నీ కూడా ఏవైతే పెండింగ్ వర్క్స్ ఉన్నాయో మరి అవన్నీ కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి చెప్పినారు. ఇంకా 34,000 ఎకరాలకు మాత్రమే కల్వకుర్తి మండలకు సంబంధించి 3 విలేజ్లు తప్ప మిగతా అన్ని విలేజ్లకు కూడా వచ్చినది. DIT2 ద్వారా మరి వచ్చే నెల మొదటి వారంలో, అంటే ఇంకొక నెల రోజులు ఉంది, పూర్తిగా మాడుగుల మండలంలో ఎంటర్ అయ్యేటట్టుగా మేము పనిచేస్తూ ఉన్నాం. దీని మీద గత 6 నెలల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ DIT2 complete చేయాలని చెప్పేసి దాని మీద ప్రతినిత్యం దాని మీద వర్క్ చేస్తూ ఉన్నారు. ఇంజనీర్స్ కావచ్చు, కాంట్రాక్టర్ కావచ్చు.